వేసే మోదీ పథకం ఉంది, దాని ప్రకారం అమలు చేయాలని చెప్పేసి, అంటే ఈ పేరుతోటి చాలామంది రైతులకి రుణమాఫీ జరగకుండా చేసే ప్రయత్నం చేస్తారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. 2 లక్షల రూపాయలు రుణమాఫీని బేషరతుగా షరతులు లేకుండా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ప్రధానంగా ఈ ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది ఎకరానికి 10,000 రూపాయలు సంవత్సరానికి 2 పంటలు కలిపి, దాన్ని 15,000 రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఒక దఫా రైతు భరోసా ఇచ్చారు, ఇంకా అందరికీ రాలేదు. కానీ దీంట్లో కూడా ఇచ్చిన దాంట్లో కూడా ఇంకా రావాలి, ఇంకా చాలామందికి ఇవ్వాల్సి ఉంది ఒకటైతే. రెండోది 15,000 రూపాయలు వేయలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయలు వేశారు. 15,000 రూపాయలు వేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఖరీఫ్ ప్రారంభమైంది, పంటలు విత్తనాలు వేస్తాం. ఇప్పుడే రైతులకు పెట్టుబడులు ఎక్కువ అవసరం కాబట్టి 15,000 రూపాయలు తక్షణం ఈ ఖరీఫ్లో వేయాల్సినటువంటి రైతు భరోసాని 15,000 రూపాయలు పెంచి వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరొకటి, కౌలు రైతులు కూడా ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. రైతుకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఇతర మంత్రులు కానీ ఏం చెబుతున్నారంటే దీన్ని ఎట్లా అమలు చేయాలని చెప్పి అంటున్నారు. ఆ రోజు మీరు స్పష్టంగా ప్రకటించారు, రైతు సంఘాలని పార్టీలను అడుగుతున్నారు మీ అభిప్రాయాలు చెప్పమని. మొదట ప్రకటించ ముందే ఆ అభిప్రాయాలు అడిగితే చెప్పేవాళ్ళం. మీరు ఆల్రెడీ ప్రకటించారు. ఏం ప్రకటించారు? రైతుకి ఇస్తాము, కౌలు రైతు కూడా ఇస్తామని చెప్పి అన్నారు. మీరు ఇద్దరికి ఇస్తానని చెప్పి నాకు ఇద్దరు ఎవరికి ఇవ్వాలి చెప్పమని చెప్పి అడిగే పద్ధతి సరైనది కాదు. కాబట్టి మీరు వాగ్దానం చేసినట్టుగా మీరు కౌలు రైతులకు ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి ముఖ్యమైనది ఏంటంటే వ్యవసాయ కార్మికులకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దాని గురించి ఇంకేమాత్రం ఊసెత్తడం లేదు. ఇది కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ముఖ్యమైనది పేదలకి, వృద్ధులకి ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ ఏదైతుందో, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఏదైతుందో, ఇవన్నింటిని కూడా ప్రభుత్వం 4,000 రూపాయలకు మేము ఇస్తామని ప్రకటించారు. 4,000 రూపాయలకి అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వటం లేదు. ఇంకా అమలు పోరాట ఫలితంగా చాలామందికి ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ పథకం అమలైంది. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఇంకొంతమందికి వచ్చింది. ఇవన్నీ కూడా సాధించినప్పుడు ఇంకా చాలామంది రావాల్సి ఉంది. ఇంకా ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి, చాలామంది వాటిని ఆక్రమించుకొని కబ్జాలు చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిని మొత్తం తీసి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం కింద వారు ప్రకటించినట్టుగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. వాటిని ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఈ అన్ని పథకాల అమలు కోసం ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నికరంగా అమలైంది ఏంటి? ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కేవలం ఒక్క మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఒకటే 100% అమలవుతుంది. 2000 రూపాయలు 200 యూనిట్లు కరెంటు కూడా దాంట్లో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అది కాకుండా 500 రూపాయలు గ్యాస్ సబ్సిడీ కూడా చాలామందికి అందుబాటులో రాలేదు, ఇంకా అందటం లేదు. ముఖ్యంగా రేషన్ కార్డులు లేవు. తెల్ల కార్డులు లేక కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఒక 10 ఏళ్ళ నుంచి కార్డులు లేకపోవటం వల్ల చాలామంది పెరిగి పెద్దవాళ్ళై పెళ్లి చేసుకొని కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా వాళ్ళ కార్డులు లేకపోవటం వల్ల ఏ పథకం అమలు కావటం లేదు. కాబట్టి ఈ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి గతంలో ప్రకటించారు. దానికోసం డబ్బులు ఇవ్వడం వెనక ముందు ఆలస్యం కావచ్చు, కానీ పథకాలు కార్డులు ఇవ్వడానికి ఇబ్బంది ఉంది. కార్డులు ఇస్తే వాళ్ళు అన్నింటికి వాళ్ళు అప్లై చేసుకుంటారు కాబట్టి తక్షణం తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చెప్పినట్టుగా ఆగస్టు, సెప్టెంబర్ దాకా ఈలోపు వీటిని అమలు పూనుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అమలు చేయకపోతే సెప్టెంబర్ తర్వాత నుంచి ఈ సంక్షేమ పథకాల అమలు కోసం మళ్ళీ సిపిఎం పార్టీ కూడా అమలు చేయడం కోసం ప్రజలతో కలిపి ఉద్యమాలకు కూడా మేము ప్రభుత్వం ఒత్తిడి పెంచడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే బ్యాంకు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం రైతులకు రుణాలు ఇవ్వాలని చెబుతుంది, కానీ బ్యాంకులు ఇవ్వటం లేదు.